క్రిష్ ఏమో సత్యని నీ బాధను కూడా నాతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. నా బాధను షేర్ చేసుకోవడం ప్రాబ్లం కాదు, నాకు ఎవరూ లేరు అదే ప్రాబ్లము అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుందన్నమాట. సత్య ఉన్న వాళ్ళ మరదలేమో నందిని ఏమో కలిసి మా వదిన పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా, మీరు నామినీగా వస్తారా అని సపోర్ట్ చేస్తారని చెప్పేసి అంటే నేను సపోర్ట్ చేయనండి అని చెప్పేసి అయితే డైరెక్ట్గా అంటూ ఉంటారనమాట. ఇద్దరు సత్య నందిని ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. అలాగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావా, ప్రాణాలతో ఉండాలని లేదా అని చెప్పేసి అయితే ఆ పాప వాళ్ళ అమ్మ అంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య నందిని ఏమో తలదించుకొని అలా వెళ్తూ ఉన్నారనమాట. అలా ప్రతి ఒక్క అమ్మాయిని అందరినీ కూడా సపోర్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. అంతలోగా ప్రెస్ మీట్కి ఇంతకుముందు మహాదేవయ్యకి చిరకాల శత్రువు అనమాట ఇతను. నీకు ఒక్క మనిషే కాదు 100 మందిని తీసుకొస్తాను అని చెప్పేసి అయితే సత్యతో అంటూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి 100 మందిని నా వెనక తీసుకొస్తాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న క్రిష్ కూడా చాలా షాక్ అవుతాడు. ఎందుకనంటే మీ మామయ్య మహాదేవయ్య నా చిరకాల శత్రువు, నువ్వు నేను కలిసి మీ మహాదేవయ్యని ఎమ్మెల్యే పోటీ నుంచి తీసేద్దాం, పోటీ చేసేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న మహాదేవయ్య అయితే చాలా కోపంగా ముఖం పెట్టుకుంటాడు. అక్కడ ఉన్న సత్య ఏమో నాకు సపోర్ట్ ఇతను దొరికింది అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share, subscribe friends.